Hi friends, నమస్తే, welcome to the my channel. Friends, ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే ప్రధానమంత్రి modi గారు కొత్త పెన్షన్ స్కీమ్ని అయితే లాంచ్ చేసేటటువంటి ప్రక్రియని ఆలోచన చేయడం జరుగుతుంది. ఈ యొక్క పెన్షన్ స్కీమ్లో భాగంగా 60 ఏండ్లు నిండినటువంటి వారందరికీ కూడా గుడ్ న్యూస్ని కేంద్ర ప్రభుత్వం అయితే తెలపడం జరిగింది. అందరికీ పెన్షన్ అందించేటటువంటి కార్యక్రమాన్ని తీసుకొని రావడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని నేను మీకు ఈ వీడియోలో అందిస్తాను. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నటువంటి వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. మీరు ఇలా చేయడం వల్ల నేను పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీ వరకు రావడం జరుగుతుంది. ఇక మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడొచ్చు, 60 ఏండ్లు నిండిన ప్రతి ఒక్కరికి పెన్షన్ అని చెప్పేసి మనకు ఒక వార్తాపత్రిక అయితే కనిపించడం జరుగుతుంది. ఉపాధితో సంబంధం లేకుండా యూనివర్సల్ పెన్షన్ స్కీమ్ పై కేంద్రం కసరత్తు. ఉపాధితో సంబంధం లేకుండానే ఈ యొక్క పెన్షన్ స్కీమ్ని తీసుకొచ్చేటటువంటి ఆలోచనని ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్టయితే అసంఘటిత కార్మికులకు, గిగ్ వర్కర్లకి వర్తింపు కేంద్రం కొత్త యోచన. ప్రజలందరికీ వర్తించేలా ఒక పింఛన్ పథకాన్ని తీసుకువచ్చేందుకు కేంద్రం యోచిస్తుంది. అవసరమైతే కొన్ని ప్రస్తుత పథకాలను విలీనం చేసి అసంఘటిత రంగంలోని కార్మికులకు వర్తించేలా ప్రభుత్వం దీనిని తీసుకురానుందని కార్మిక ఉపాధి కల్పన శాఖ వర్గాలు బుధవారం వెల్లడించాయి. నిర్మాణ రంగ కార్మికులు, ఇండ్లలో పనులు చేసేవారు, గిగ్ వర్కర్లు వంటి వారికి ప్రభుత్వ నిర్వహణలోని కొన్ని పథకాలు అందడం లేదు. కొత్తగా రాబోయే సార్వత్రిక పథకం ఇలాంటి వారితో పాటు స్వయం ఉపాధి పొందుతున్న వారికి వర్తించనుంది. ఇక్కడ రాష్ట్రాల పథకాల విలీనానికి ప్రోత్సాహం. అసంఘటిత రంగంలో పనిచేసే వారి కోసం అటల్ పెన్షన్ యోజన, వీధి వ్యాపారుల కోసం ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధాన్ యోజన, రైతులకి ప్రధానమంత్రి కిసాన్ మాన్ధాన్ యోజన వంటివి ప్రస్తుతం ఉన్నాయి. పదవీ విరమణ తర్వాత నెలకి రూపాయలు 1000 నుంచి 3000 రూపాయలు వీటి కింద అందుకునేందుకు పౌరులు నెలవారీగా రూపాయలు 55 నుండి 200 వరకు చెల్లిస్తుండగా, అయితే మనకు కొన్ని పెన్షన్ schemes అయితే ఇప్పటికే ఉన్నాయి. అటల్ పెన్షన్ యోజన, కిసాన్ మాన్ధాన్ యోజన ఇలాంటివి. వీటిలో నెలకి కొంత డబ్బుని మనం కట్టుకున్నట్టయితే వాటికి కేంద్ర ప్రభుత్వం కూడా అంతే డబ్బుని జమ చేసి 60 సంవత్సరాలు నిండిన తర్వాత ఈ యొక్క 1000 రూపాయల నుండి 3000 రూపాయల వరకు పెన్షన్ అయితే మనకి రిటర్న్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ విధంగా నడుస్తున్నాయి. అయితే అంతే మొత్తాలను జమ చేస్తుంది. ఇలాంటి పథకాలను క్రమబద్ధీకరించి పౌరులు ఎవరైనా స్వచ్ఛందంగా కొంత మొత్తాలు జమ చేసుకుని 60 ఏళ్ల వయసు తర్వాత పింఛన్ పొందేలా సురక్షితమైన ఒకే తరహా పథకాన్ని అందుబాటులోకి తీసుకువచ్చేటటువంటి అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం అయితే పరిశీలన చేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ మూడు పథకాలని విలీనం చేసి మరొక కొత్త పథకాన్ని తీసుకువచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఈ పెన్షన్ ప్రక్రియని ముందుకు తీసుకురావాలని కేంద్రం అయితే భావించడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వాలు తమ పింఛన్ పథకాలను విలీనం చేస్తామంటే కేంద్రం ప్రోత్సహించనుంది. దానివల్ల పింఛన్ పెరగడంతో పాటు ఏదో ఒకచోటే లబ్ధి పొందడం వీలవుతుందని భావిస్తుంది. భవనాలు, ఇతర నిర్మాణ కార్మికుల చట్టం కింద వసూలు చేసిన సెస్సును నిర్మాణ రంగ కార్మికుల పింఛన్ల కోసం ఉపయోగించుకోవాలని చూస్తుంది. ఇదైతే ఒక గొప్ప నిర్ణయం అని మనమైతే భావించవచ్చు. ఎందుకంటే ఇలాంటి పెన్షన్ ప్రక్రియను తీసుకురావడం చాలా మంచి నిర్ణయంగా ప్రభుత్వాన్ని మనమైతే అభినందించవచ్చు. ఇలాంటి పెన్షన్స్ రావాలి అని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. దీనికి సంబంధించి మీకు ఎలాంటి అప్డేట్ ఉన్నా కూడా ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఇది 60 సంవత్సరాలు నిండినటువంటి వారికి ఏ విధంగా వస్తాయి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ నేనైతే మీకు ఎప్పటికప్పుడు అందిస్తాను. వీడియోని చివరి వరకు చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసి పెట్టుకోండి. Thank you friends, thank you very much.